హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షనర్లకు చారిత్రాత్మక విజయం, పదకొండు ఏళ్ల పోరాటం అయితే ఫలించింది, చివరికి న్యాయమే గెలిచింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుందండి. పెన్షనర్లకి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. సుదీర్ఘకాలంగా పెన్షనర్లు పో చేస్తున్నటువంటి పోరాటం ఎట్టకేలకు ఫలించిందండి. ఇక పదకొండు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి పెన్షనర్లకు సంబంధించిన ఒక కీలకమైన అంశంలో కోర్టు అయితే చారిత్రాత్మక తీర్పునిచ్చింది. ఈ తీర్పుతో పెన్షనర్లు తమకు జరిగిన అన్యాయాన్ని న్యాయపరంగా సరిదిద్దుకోగలిగారండి. రాజస్థాన్ స్టేట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ మాజీ joint general secretary Shri Gopal Singh Rao గారికి లభించిన ఈ అద్భుతమైన విజయాన్ని రాష్ట్రంలోని అన్ని ఉద్యోగ సంఘాలు, ఉద్యోగ పెన్షన్ల సంస్థలు ఘనంగా స్వాగతించాయి. ఈ విజయం దేశవ్యాప్తంగా ఉన్న పెన్షనర్లలో కొత్త ఆశలనైతే చిగురించిందండి. అసలు సమస్య ఏమిటంటే, పదవీ విరమణ చేసిన తర్వాత ఉద్యోగులందరికీ పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్లో కొంత భాగాన్ని గరిష్టంగా నలభై శాతం వరకు ఒకేసారి ఏకమొత్తంగా పొందటాన్ని కమ్యూటేషన్ అంటారు. అయితే ప్రభుత్వం ఈ కమ్యూటేషన్ మొత్తాన్ని పదహైదు సంవత్సరాల కాల పరిమితితో ప్రతి నెల పెన్షన్ల ప్రాథమిక పెన్షన్ నుండి కొంత భాగాన్ని తీసివేయటం ద్వారా తిరిగి రాబట్టుకుంటుంది. అయితే అన్యాయం ఇక్కడే జరిగిందండి. ఈ రికవరీ కోసం ప్రభుత్వం లెక్కించిన వడ్డీ రేటు పన్నెండు శాతం. ఈ వడ్డీ రేటు ఇప్పటికీ అమల్లో ఉండటమే పెన్షనర్లకు తీవ్ర నష్టాన్ని అయితే కలిగించిందండి. ఇక వాస్తవానికి ఈ పెన్షన్ పథకం ప్రారంభించినప్పుడు బ్యాంకు వడ్డీ రేటు పన్నెండు శాతం ఉన్నప్పటికీ ఆ తర్వాత అది నిరంతరం తగ్గుతూ ఉందండి. రెండు వేల పది నాటికి వడ్డీ రేటు ఎనిమిది శాతంకి చేరుకుంది. ప్రస్తుతం బ్యాంకుల వడ్డీ రేటు దాదాపు ఐదు శాతం మాత్రమే ఉంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం పాత విధానంలోనే పన్నెండు శాతం వడ్డీ రేటుతో రికవరీ కొనసాగించడం పెన్షనర్ల పాలిట దోపిడీగా మారింది. ఇక పలువురు అనుభవజ్ఞులు, రిటైర్డ్ సెక్రటేరియట్ సూపరింటెండెంట్లు జిందాల్తో సహా ఈ అంశంపై లోతుగా లెక్కలైతే వేశారండి. అయితే ఎనిమిది శాతం వడ్డీ రేటు ఆధారంగా చూసినా కమ్యూటేషన్ పెన్షన్ మొత్తం కేవలం పది సంవత్సరాల ఎనిమిది నెలల్లో పూర్తిగా రికవరీ అయిపోతుంది. అయితే ప్రభుత్వం పదహైదు సంవత్సరాల పాటు వసూలు చేయడంతో ఈ అదనపు కాలంలో పెన్షనర్ల నుంచి భారీగా డబ్బులు వసూలు చేయబడ్డాయి. ఈ అన్యాయం వల్ల పెన్షనర్లు ఆర్థికంగా నూట ఎనభై మూడు శాతం ఎక్కువ నష్టాన్ని చవిచూశారని లెక్కలు చెబుతున్నాయండి. అందుకే ఈ నష్టాన్ని భరించలేక చాలామంది కొత్తగా పదవీ విరమణ చేస్తున్న ఉద్యోగులు స్వచ్ఛందంగా ఈ కమ్యూటేషన్ సదుపాయాన్ని తిరస్కరించడానికి కూడా వెనుకాడరు. అయితే పెన్షనర్లకు అఖండ విజయం అయితే లభించిందండి ఈ కోర్టులో. ప్రభుత్వం చేస్తున్న ఈ అన్యాయపు పూరిత వసూళ్లకు వ్యతిరేకంగా పలువురు పెన్షనర్లు ఈ కోర్టులో అయితే వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. ఇక జిందాల్ కేసులో భాగంగా కోర్టు తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఒక ముఖ్యమైన ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇకపై పెన్షన్ల నుంచి చేయబోయే భవిష్యత్తు రికవరీని నిలిపివేయాలని కోర్టు ఆదేశాలు ఇచ్చింది. అయితే మొత్తానికి పెన్షన్లు కోరుకున్న విధంగా కమ్యూటేషన్ కాలాన్ని ఐదు అంటే పదహైదు ఏళ్ల నుంచి పది సంవత్సరాల ఎనిమిది నెలలకు తగ్గించాలని కోర్టు స్పష్టం చేసినట్లుగా తెలుస్తుంది. పదకొండు సంవత్సరాల పోరాటం తర్వాత సాధించిన ఈ చారిత్రాత్మక విజయం పెన్షనర్లందరికీ కూడా ఒక గొప్ప ఊరటైతే కాబోతుందండి. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. దీనివల్ల లక్షలాది మంది పెన్షనర్లకు ఆర్థిక భారం తగ్గుతుంది. ఈ అద్భుతమైన విజయాన్ని సాధించిన పెన్షనర్లందరికీ కూడా అభినందనలండి. ముఖ్యంగా ఈ తీర్పు ఒక ఈయన రాజస్థాన్ కేసుకే పరిమితం కాలేదండి. ఇది ప్రతి ఒక్కరూ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అనుసరించాలని చాలా గట్టిగానే చెప్పింది ప్రభుత్వం. అయితే మన రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఈ యొక్క తీర్పుని ఇంకా ఆచరణలో అయితే పెట్టలేదండి. త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా రూపొందించి మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ యొక్క తీర్పునైతే అమల్లో అయితే పెట్టబోతున్నారు. ఇది పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు పెన్షనర్లకి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.